హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా ఊర్లో బతుకమ్మ సంబరాలు స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. మీ ఊర్లో ఇప్పుడు ఏటా తొమ్మిది రోజులు చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు పదకొండు రోజులు చేయాలంటే ఈ సంవత్సరము పదకొండు రోజులు చేస్తారంట. మీ ఊర్లో ఎన్ని రోజులు చేస్తారు ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేయండి. అమ్మా దుర్గమ్మ, బంగారు తల్లివి నీవమ్మ. అమ్మా దుర్గమ్మ, బంగారు తల్లివి నీవమ్మ. నీ రూపము చూడాలని, నీ సేవలు చేయాలని, నీ రూపము చూడాలని, నీ సేవలు చేయాలని ఎన్నెన్ని ఆశలతో నీ సన్నిధికి వచ్చానమ్మా. అమ్మా దుర్గమ్మ, బంగారు తల్లివి నీవమ్మా. శివరాణివి నీవేనమ్మా, శరణం శరణం దుర్గమ్మ. భవభంజని పాప విలాసిని సంకటహరణి నీవమ్మా. శివరాణివి నీవేనమ్మా, శరణం శరణం దుర్గమ్మ. భవభంజని పాప విలాసిని సంకటహరణి నీవమ్మా. పావనం నీ శుభచరణం, కొలచిన కలుగును భాగ్యం. పావనం నీ శుభచరణం, కొలచిన కలుగును భాగ్యం. నీవే మా మనసులోనే నిలిచేటి తేజమునిమ్మ. అమ్మా దుర్గమ్మ, బంగారు తల్లివి నీవమ్మ. అమ్మా దుర్గమ్మ, బంగారు తల్లివి నీవమ్మ.